ఇన్నాళ్ళగంది సార్ మేము రిపోర్ట్ ఇచ్చి ఇప్పుడు కూడా మాకు రిపోర్ట్ ఏమైందని చెప్పలేదు వాళ్ళు చేసుకెళ్ళదు సార్ అమ్మాయి కేసుల గురించి ఏ అమ్మాయికి కూడా ఇలాంటిది జరగకూడదు ఆ అమ్మాయిని రమ్మని మోసం చేసిన ఉన్నప్పటికీ మొత్తం కుటుంబ సభ్యులతో శుద్ధంగా అందరిని శిక్షించాల అదండి సార్ నా కూతురికి అన్యాయం జరిగినట్టు ఏ బయటకే జరగడు సార్ ఏడ్చినట్టు జరగడు సార్ నా కూతురు బయోలోంచి బయట పడాలంటారు కొడకలూ హాస్పిటల్ తీసుకెళ్లి పెడుతుంటే వాళ్ళు హాస్పిటల్కి వచ్చారని అనబోతున్నారు అది ఎట్టు ప్రశ్నలు దాన్ని నీరు గారిచే ప్రయత్నం చేయొద్దని అంటే చిన్నపిల్ల గత పదహారు ఏళ్ళు మరి పోక్సో యాక్ట్ కూడా పెట్టి వస్తుంది అదే మీరు చేశారు కరెక్టే కాదంటే అదే చూసారండి అమ్మాయి దెబ్బలు అయి మీరు నేను వచ్చాను నేను ఇక్కడ ఉన్నాను ఆ పాపలు ఇంట్లో కొద్దిగా సీరియస్గా తీసుకొని చేయండి కాకపోతే రేపు పొద్దున ఇంకా అందరూ ఇదే పని చేస్తుంటారు అమ్మాయిని కూడా బయటకు పంపే పరిస్థితి ఉండదు తల్లిదండ్రులు మరి వాళ్ళు లేకుండా ఓకే సో మన గోకవరం గ్రామంలో జగంపేట నియోజకవర్గానికి సంబంధించి మొన్న సోమవారం రోజున ఒక చాలా తీవ్రమైనటువంటి దుర్ఘటన జరిగింది ఒక మైనర్ బాలికని ఇద్దరు కామందులు చాలా ఘోరంగా అమ్మాయి అమ్మాయి మీద అగాత్యం చేయడం జరిగింది అమ్మాయి మైనర్ బాలిక పదహారు సంవత్సరాలు పదో తరగతి చదువుకున్నటువంటి పాపని పెట్టి ఆమె ఏదో ఏదో రకంగా ప్రలోభ పెట్టి మరి ఏదో రకంగా ఏదో మన ఒక ప్రేమ అనేటువంటి పేరుతో తప్పుడు మార్గంలో తీసుకెళ్లి ఇద్దరు స్నేహితులు మరి గోకరణ సంబంధించినటువంటి వారే అగాత్యానికి పాల్పడటం జరిగింది పాప చాలా గట్టిగా ప్రతిఘటించడం కూడా జరిగింది ఇద్దరిని కూడా అయినా సరే వాళ్ళు వదకపోయినా సరే వారు రకరకాల హింసలు చేశారు పాపని ఎక్కడ పెడితే అక్కడ కొట్టడం రకరకాలైనటువంటి మరి అన్ని రకాలైనటువంటి వస్తువులు వాడి ఆ పాప మీద చాలా అగాత్యం కూడా జరిగింది ఇక్కడ పాపని చేశారు చాలా గాయాలు కూడా చేయడం జరిగింది మరి మెడికల్ రిపోర్ట్స్ కూడా అవన్నీ కూడా నిర్ధారించడం జరిగింది పోలీసులు కూడా చూశారు ఆ పాప యొక్క శరీరం మీద ఎక్కడెక్కడ గాయాలు ఉన్నాయి ఎక్కడెక్కడ వారు ఈ యొక్క అగాయత్యాన్ని పాల్పడినప్పుడు జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా పోలీసు వాడు కూడా నమోదు చేసుకోవడం జరిగింది వారి మీద కేసు కూడా పెట్టారు వీరు వారిద్దరి మీద కూడా కేసు మరి రోజు వారు మరి ఫైన్ అయిందో లేదో ఫైల్ చేశారో కూడా తెలీదు మరి వారిద్దరు కూడా ఎక్కడే తిరుగుతూ ఉన్నారు లజాగా తిరుగుతూ ఉన్నారు అని తిరుగుతూ ఉన్నారు రేపొద్దున నా పాప చిన్న పాప పదహారు రోజుల పాపనే మరి ఆ రకమైనటువంటి మరి సెక్సువల్ హెరాస్మెంట్ చేయడం అనేది ఎంత ఘోరమైనటువంటి సంఘటన ఈరోజు మనం చూస్తా ఎక్కడ చూసినా సరే మరి వారి మీద చర్యలు కూడా ఎక్కడ కూడా జరుగుతున్నాడు అందుకనే ఎవరికి కూడా భయం లేకుండా పోయింది చిన్న పదహారు ఏళ్ళు పాప చిన్న పాప ఆవిడ తగల చోట దెబ్బ తగిలితే చనిపోయే ప్రమాదం కూడా జరిగింది ఏదో అదృష్టం కలిది ఆమె బయటపడ్డది ధైర్యంగా కొన్ని ఎదుర్కోవడం కూడా జరిగింది వాళ్ళందరినీ కూడా ఎదుర్కొని తప్పించుకొని రావడం కూడా జరిగింది మరి చాలా గౌరవం సంఘటన తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు మేము జగ్గంపేట నియోజకవర్గ పరంగా ఖండిస్తూ ఉన్నాం మరి ఈ సంఘటన గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టడం జరుగుతుంది నేను కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది ఆయనతోటి తప్పనిసరిగా ఈ సంఘటనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని రకాలుగా కూడా మేము వీళ్ళకి అండగా ఉంటాం ఈ కుటుంబానికి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి పోలీస్ అధికారులు కూడా దీని ఏదో ప్రేక్షక పాత్ర వహించకుండా తక్షణమే చర్యలు తీసుకుని అటువంటి వారికి కఠినంగా శిక్షించేటువంటి అంశాన్ని పరిశీలించి చెయ్యాలి ఇది చేద్దే భయం ఉండదు రేపు పొద్దున్న ఇంకొకరు చేస్తారు ఈ పాప ఏదో అదృష్టం కలిసి బతికి బయటపడ్డారు లేకపోతే ఆ పాప చనిపోయే పరిస్థితి చిన్న పాప పదహారు ఏళ్ళు పాప అంటే ఏముంటుంది వాడికి బలమే ఉంటుంది పాప ఇద్దరు కుర్రాళ్ళు మరి ఆ రకమైనటువంటి ఒక ప్లానింగ్తో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది ఈ పాపని పెట్టి ఆ రకమైనటువంటిది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం తప్పనిసరిగా ఆ కుటుం కుటుంబాన్ని ఆరుకోవడం కూడా జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట న్యూస్ వర్క్ పరంగా మరి వారిని పరామర్శించడానికి మేమందరూ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది మండల అధ్యక్షురాలు అలాగే సోదరిమణి శ్రీమతి శ్రీవళ్ళి వీరబాబు గారు అలాగే గుళ్ళ ఏడుకొండల గారు మరి ఎస్సీస్ఎల్ అఫీసర్ స్పోక్స్ పర్సన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జిల్లా మహిళా అధ్యక్షురాలు సోదరిమణి శ్రీమతి సుజాత గారు అలాగే ఇంకా చాలామంది పెద్దలందరూ కూడా ఈ గ్రామానికి మండలానికి సంబంధించినటువంటి వారు అందరూ కూడా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం కూడా జరిగింది మరి ఏదైనా ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా ఒక గోకవరం కాదు ఎక్కడైనా సరే ఇటువంటి సంఘటన జరిగినప్పుడు పోలీసులు వెంటనే తక్షణమే స్పందించాలి ఇటువంటి లాంటి అరికట్టాలి పోలీసులకి ఎప్పుడన్నా పండగలు జరుగుతున్నప్పుడు అక్కడ ఏదైనా ప్యాకెట్లు కానీ లేకపోతే గుండాట్లు కానీ వాటి మీద ఉన్నటువంటి శ్రద్ధ ఇటువంటి వాటి మీద ఉండలేదు ఇటువంటి వాటి మీద కూడా అప్పుడు ఏ రకంగా అణచివేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటారో అదే రీతిలో ఇటువంటి సంఘటన జరిగినప్పుడు చేసి ఉంటే వారికి భయం ఉంటుంది పోలీసులు అంటే ఈ రోజు వరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు ఎక్కడ కూడా అరెస్ట్ చూపించలేదు నాకు తెలిసి మరి నేను ఇప్పుడే సీఏ గారితో కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది తక్షణమే అరెస్ట్ చేయాలి వారికి కఠినంగా శిక్షించాలి వారికి మీద కూడా పదహారు ఏళ్ళు బాలిక మీద ఆగాహతం చేశారు కాబట్టి దీని తగ్గ సెక్షన్లు ఉంటాయి మరి దాని సగ్గ ఆ ఏదైతే యాక్ట్ ఉందో దాన్ని పోక్స్ వ్యాగన్ పోక్సు సంబంధించినటువంటి ఏదైతే చట్టం ఆ పోక్స్ చట్టం ఏదైతే ఉందో ఆ దాన్ని అమలు చేసేలాగా చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి పోలీసులు ఇప్పటికైనా స్పందించి ఆ పాప ఆ కుటుంబానికి పోలీస్ పరంగా న్యాయపరంగా మరి చర్యలు తీసుకోవాలని కూడా నేను పోలీస్ అధికారిని కోరుతా ఉన్నాను చర్యలు తీశారు కాబట్టి మరి దీని మీద తక్షణమే మరి దీనికి వెనకాల ప్రభుత్వ నేతల హస్తం ఉందో ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకుల యొక్క కష్టం ఉందో వారు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా మన ఇక్కడ అన్నటువంటి వారందరూ కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది తక్షణమే వారి మీద చర్యలు తీసుకోవాలని మేము పదే పదే డిమాండ్ చేస్తూ ఉన్నాం